श्रगुरुभ्यो नमः हरि ओम् गणानाम् त्वा गणपतिमेकं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजम्पद आनुतवे सीतसाधनम् श्रेमहागणाधिपते नमः प्रणवदेवी सरस्वती वाचेभिर्वाचने वदे धीनामवित्रेव श्रे महा सरस्वत्यै नमो नमः జగతం పితర్ వందే పార్వతి పరమేశ్వరం ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహ అందరికీ కూడా వచ్చేటువంటి ఏడో తారీఖు తొమ్మిదో నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల అందులోను కర్కాటక రాశి వారికి శతవిష నక్షత్రయుక్త కుంభరాశి వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది అంతేకాకుండా ఈ యొక్క వృచ్చిక రాశివారు కర్కాటక వారు కుంభరాశి వారు మీ మూడు రాశులు వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్మైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశులు వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా భాద్రవద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషము అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటి ప్రారంభమైపోతుంది గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వినండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు మరికొన్ని రాసుల వారికి అనర్థాలు కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమానాలు మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహ పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహము కలిగేటువంటి కోచనలు జరుగుతున్నాయి గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం ఆశలి చేయాలి ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌరుడిలో ఏర్పడుతోంది కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అందులోనూ ముఖ్యంగా కుంభ కర్కాటక మీన వృచిక ఈ నాలుగు రాసులు వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం పాటుగా ఆర్థికంగా స్థిరపడ్డానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు చేయకూడని పనులు ఏ పని చేస్తే కలిసి వస్తుంది ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కోలత్కషంగా తెలియజేయడం జరుగుతుంది మేషం ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాలని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది పరమేశ్వరార్పణ వస్తుంది తదుపరి కన్యారాశి వారి వచ్చేటువంటి గ్రహణం అనేటువంటిది భాద్రపద శుద్ధ పౌర్ణమి శనివారం రోజు ఏర్పడుతోంది ఈ పౌర్ణమి గ్రహణము అనేటువంటిది కన్యారాశి వారికి యోగ ఫలితంగా ఉంటుంది ఎప్పటి నుంచో మీరు చూడనటువంటి మీరు వెళ్దాం అనుకున్నటువంటి మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక తీర్చుకోవడానికి అనూహ్యమైనటువంటి మలుపులు జరుగుతూ మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అయ్యేటువంటి అవకాశం ఈ గ్రహణంలో మీరు చేపట్టేటువంటి అనుష్ఠానం బట్టి ఆధారపడి ఉంటుంది గ్రహణ సమయం తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున ఒకటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఈ సమయంలో ఎవరితోటి మాట్లాడకుండా దేవుడి ఎదుట అంటే ఒక ప్రతిమ కానీ ఒక ఫోటో కానీ లేదా ఒక దేవాలయంలో ఒక పక్కగా కానీ కూర్చుని కొబ్బరి రోడ్తో దీపారాధన చేసుకుని కళ్ళు మూసుకుని మీరు కేవలము అమ్మవారి పాదాలు చూస్తున్నాను అని భావిస్తూనే శ్రీమాత్రేణ మహాని మహామంత్రాన్ని పఠిస్తూ ఉండండి కన్యారాశి రాశి వారికి మంచి అవకాశం ఈ గ్రహణ సమయంలో జరుగుతోంది గ్రహణంలో గ్రహణ సంచారం జరగడం వల్ల చంద్రుడు కన్యారాశి రాశి వారికి మూల త్రికోణంలో రవిని చూసేటువంటి అవకాశం తద్వారా ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి గోల్స్ అనేటువంటి రీచ్ అయ్యి ఉన్నతమైన స్థితిగతులకు వెళ్ళి ది బెస్ట్ పొజిషన్లో నేను ఉండాలి అనేటువంటి కోరికకి కావలసినటువంటి ఆయుధాలు కావలసినటువంటి సమారాయలు అన్నీ కూడా మీకు లభిస్తుంటాయి అంతేకాకుండా గ్రహణం తరువాత నుంచి కూడా కన్యా రాశి వారికి శరీరంలో కానీ లేకపోతే వారు మాట్లాడేటువంటి మాటలో కానీ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటి చూస్తూ ఉంటారు కన్యారాశి వారికి ఈ గ్రహణంలో అత్యద్భుతమైనటువంటి అవకాశం దీన్ని వినియోగించుకోండి మీ స్థితిగతులన్నీ కూడా మారేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా ఎవరైతే జననానికి ఉన్నారో శిశువు జననానికి ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వీరు చక్కగా దర్భణి మీ యొక్క పడక పడక మీద పెట్టుకోండి ఆ విధంగా మీరు గ్రహణ సమయంలో కేవలము పదార్థాలు మాత్రమే స్వీకరించండి ఎక్కడ ఘన పదార్థాలు తీసుకోవద్దు దీనివల్ల జనించేటువంటి శిశువు అద్భుతమైనటువంటి వ్యవస్థ జాతుకుడు అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది ఒకవేళ ఈ సమయంలో కాస్త నెప్పులు అనేటువంటిది వచ్చిన శ్రీమాత్రేణ మహా అని పదకొండు పర్యాలు చెప్పుకోండి జనించేటువంటి శిశువు ఒక ఆదర్శప్రాయంగా ఉన్నతమైన స్థితిగతులు పొందేటువంటి విషయాన్ని మీకు జరిగే జాతకుడు పుట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఈ గ్రహణము అనేటువంటిది కన్యా రాశి వారికి అత్యంత అద్భుతమైన ఫలితాలను ఏర్పరుస్తుంది ఈ అవకాశాన్ని వదులుకోవద్దు మీరు ఎప్పటి నుంచో చూస్తూ ఉద్యోగం కానీ మీరు ఎప్పటి నుంచో వ్యాపార ప్రారంభం చేస్తూ డ్రీమ్ డ్రీమ్ రోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్ రోల్స్ అన్నీ కూడా మీకు నెరవేరేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది కన్యా రాశి వారు ఈ గ్రహణంలో అమ్మవారి ధ్యానం చేయండి పరమేశ్వరి గడాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది